Hello friends, welcome back to my channel Shmarika world. ఇక నుంచి విద్యుత్ బిల్లులను ఇలా చెల్లించాలి. ఆర్బీఐ కొత్త నిబంధనలు అమలు. ఇకపై ఫోన్పే, గూగుల్ పే పనిచేయదు. సో ఫ్రెండ్స్, ఆర్బీఐ తీసుకున్న కీలక నిర్ణయం కారణంగా జూలై 1 నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. విద్యుత్, ఎలక్ట్రిసిటీ బిల్లులు చెల్లింపులో సమర్థత, భద్రతా అంశాలు ప్రాధాన్యతనిస్తూ కొత్త నిబంధనలను తీసుకొచ్చారు. ఇక నుంచి కరెంటు బిల్లు చెల్లింపులన్నీ Bharat bill payment system BBPS, Bharat bill payment system ద్వారానే జరగాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో బిల్లర్లు భారత్ బిల్లు చెల్లింపు వ్యవస్థను యాక్టివేట్ చేయాలి. ఇప్పటి వరకు చాలా ప్రముఖ ప్రైవేట్ బ్యాంకులు BBPSని ప్రారంభించలేదు. ఫలితంగా దాదాపు అన్ని చెల్లింపులు నిలిచిపోయాయి. జూన్ 30 తర్వాత జరిగే అన్ని క్రెడిట్ కార్డ్ చెల్లింపులను భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ ద్వారా ప్రాసెస్ చేయాలని భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆదేశించింది. అయితే హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, యాక్సిస్ వంటి కొన్ని బ్యాంకులు సిస్టమ్ ప్రారంభించలేదు. సుమారు 5 కోట్ల క్రెడిట్ కార్డులు జారీ చేసి ఈ బ్యాంకులతో పాటు జీపే, ఫోన్పే, పేటీఎం వంటి యూపీఐ యాప్లు కూడా BBPS ప్రారంభించలేదు. దీని కారణంగా సంబంధిత బ్యాంకింగ్ యాప్లు, యూపీఐ యాప్లు క్రెడిట్ మరియు డెబిట్ కార్డు నేరుగా బిల్లు చెల్లించడానికి సాధ్యం కాదు. సో ఈ నేపథ్యంలో ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి మీరు బిల్లును చెల్లించడానికి ఫోన్పే, జీపే, పేటీఎం మరియు ఇతర యూపీఐ యాప్లు మా డిస్కమ్ పేరుతో కనిపించదు అని APCPDCL తెలిపింది. కాబట్టి కస్టమర్లు APCPDCL customer యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా డిస్కమ్ వెబ్సైట్ https://apcpdcl.in నుండి బిల్లులు చెల్లించవచ్చు. సో APCPDCL కాకుండా APSPDCL మరియు APEPDCL డిస్కమ్లు కూడా సౌకర్యాన్ని అందిస్తాయి. మీరు ఏదైనా డిస్కమ్ పరిధిలో వస్తే మీరు మీ మొబైల్లో ఆ డిస్కమ్ సంబంధించిన యాప్ను గూగుల్ పే నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు మరియు బిల్లులు చెల్లించవచ్చు, లేదా నేరుగా వెబ్సైట్కి వెళ్ళి బిల్లులు చెల్లించవచ్చు. అయితే వినియోగదారులు డిస్కమ్ యాప్ వెబ్సైట్ని సందర్శించడం ద్వారా ఫోన్పే, జీపే, పేటీఎం లేదా ఇతర యూపీఐ యాప్లు ఉపయోగించి చెల్లింపు చేయవచ్చు. మీరు మీ debit, credit, net banking, wallet, నగదు కార్డులను ఉపయోగించుకోవచ్చు. ఏ డిస్కమ్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలో AP central power distribution corporation పరిధిలో వస్తాయి. దీని కింద యూజర్ గూగుల్ ప్లే స్టోర్ నుండి సెంట్రల్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు మరియు విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చు. లేదా మీరు డిస్కమ్ వెబ్సైట్ ద్వారా కూడా బిల్లులు చెల్లించవచ్చు. సో చిత్తూరు, అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ కడప మరియు నెల్లూరు సంయుక్త జిల్లాలు AP South Power Distribution Corporation కింద ఉన్నాయి. మీరు గూగుల్ ప్లే స్టోర్ నుండి సదరన్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు మరియు విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చు. www.apspdcl.in website ద్వారా బిల్లులు చెల్లింపు సాధ్యమవుతుంది. అలాగే రెండు గోదావరి జిల్లాలో విశాఖపట్నం, విజయనగరం మరియు శ్రీకాకుళం జిల్లాలో ఈస్టర్న్ పవర్ కార్పొరేషన్ APEPDCL పరిధిలో వస్తాయి. ఈ డిస్కమ్ కింద వినియోగదారులు ఈస్టర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు మరియు వారి బిల్లులను చెల్లించవచ్చు. లేదా డిస్కమ్ వెబ్సైట్ apeasternpower.com ద్వారా బిల్లులు చెల్లించవచ్చు. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఎలక్ట్రికల్ సిటీ బిల్లు ఆన్ టైంలో చెల్లిస్తారు. Thank you very much for watching my video.